ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర మేకల సంత. ఇక్కడ మేకలు ఉన్నాయి. ఎంత రేటు ఏం కథ అనేది అడుగుదాం మరి వీళ్ళను. నీవేనా మేకలు ఇవన్నీ? తిరుపతివి. యావి? ఏ బాబు జరుగమ్మా జర. ఇప్పుడు ఏం మేకలు, సూడి మేకలా ఏంటి ఉత్తి మేకలా? ఉట్టి మేకలే. ఎట్లుంటాయి జత ఇప్పుడు అవి? జత 25,000. వ్యాపారం చేస్తుంటారా? ఏ ఊరు మనది? చెర్లపల్లి మండల్, ధన్వాడ మండల్, చెర్లపల్లి, నారాయణపేట జిల్లా వాళ్ళు వ్యాపారం చేస్తుంటారట. ఎంతకు వస్తాయి 25,000 చెప్తే మరి మీరు? లాస్ట్ 22,000 ఇస్తారు. సూడి మేకలు ఉంటాయి, ఉట్టి మేకలు అన్నీ ఉంటాయి మీతోన. పేరు ఏం పేరు? బాలపీర్. నెంబర్ చెప్పు సార్. 9581819261. ఏ ఏ సంతలు పోతుంటారు మీరు? అన్నీ అంటే పేర్లు చెప్పు. పెబ్బేరు, గుండ్మాల్ సంత, కోయిల్కొండ సంత కూడా అవుతుందా? ఇంకా కోస్గి సంత, ఇంకా మీకు అందుబాటులో ఉన్న ఈ సంతలు పోతారట. ఎవరికైనా అవసరం అయితే మాట్లాడుకోండి మీరు.